శ్రావణ మాసం అంటేనే చాలామంది అతివలు ఎక్కువగా ఆరాధించేది వరలక్ష్మీదేవిని. ఈ వరలక్ష్మీదేవి ఆరాధనలో ముఖ్యంగా చెప్పాల్సింది బంగారం ప్రాముఖ్యత, అలాగే చీరలు ఇలా ఇతరత్ర కొనుక్కుంటూ ఉంటారు. ఈ శారీస్ కొనుక్కోవడం దగ్గర నుంచి బంగారం కొనుక్కోవడం దగ్గర నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా, అంటే విశాఖపట్నంలోని అటు పూర్ణ మార్కెట్ దగ్గర నుంచి పెద్ద పెద్ద బంగారు వ్యాపార దుకాణాలన్నింటిలో కూడా జనం అందరూ ఉన్నారు. మనం ఇప్పుడు చూస్తున్నాము, మన వైశ్యరాజ్ జ్యువెలర్స్లో ఉన్నాం, మనం ఇక్కడ చూస్తున్నాము అంతా కూడా ఈ 1 గ్రామ్ గోల్డ్ అలాగే నగలు కొనుక్కోవడానికి ఇక్కడ భారీగా తరలి వస్తున్నారు. మనతో పాటు 1 గ్రామ్ గోల్డ్ సంబంధించి చెప్పడానికి కానీ లేకపోతే శ్రావణ మాసం గురించి వివరించడానికి కానీ సుభాష్ గారు ఉన్నారు. సుభాష్ గారితో ఒకసారి మాట్లాడదాం. సార్, ఎట్లా ఉంది శ్రావణ మాసం? బిజీ ఎలా ఉంది మీకు ఇప్పుడు?
సార్, శ్రావణ మాసం అన్నది నిన్నటితో మొదలైందండి. శ్రావణ మాసం మనందరికీ చాలా ప్రత్యేకమైనది. ముఖ్యంగా స్త్రీలకి చాలా ప్రత్యేకమైన మాసం ఇది. చాలా ఆస్పీషియస్ సీజను. సో నిన్నటి నుండి కూడా శ్రావణ మాసం రద్దీ అయితే స్టార్ట్ అయింది. సో అందరూ కూడా శ్రావణ మాసం అంటే ముఖ్యంగా చీరలకు కానీ బంగారానికి కానీ ప్రత్యేకమైనది. సో ప్రతి ఒక్కరు కూడా నిన్నటి నుండి రావడం అనేది జరుగుతుంది. మీరు చూసినట్లయితే మా షాప్లో కూడా కస్టమర్లు బాగానే ఉన్నారు, రద్దీ అనేది మొదలైంది. సో ఈ శ్రావణ మాసం మరింత అందరికీ కూడా ప్రత్యేకతని తీసుకురావాలని, అలాగే అందరికీ సిరి సంపదలు సౌఖ్యాలు అన్నీ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మన షాప్లో ఏమైనా ప్రత్యేకమైన ఆఫర్స్ ఏమైనా ఇచ్చామా? ఏమైనా అట్రాక్టివ్గా ఆఫర్స్ ఏమైనా పెట్టినామా?
ఇచ్చాం సార్. వైశ్యరాజ్ జ్యువెలర్స్ అనేది అందరికంటే అతి తక్కువ ధరకి కస్టమర్స్కి ఇవ్వడంలో ఎప్పుడూ కూడా ప్రత్యేకమైనది. సో అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో మనం ప్రతి 22 క్యారెట్ల బంగారు ఆభరణాలపై 0 తరుగు, 0 మజూరీ, 0 GST కూడా కస్టమర్ తరపున మనమే పే చేసేలాగా ఒక ఆఫర్ అయితే మంచి ఆఫర్ రిలీజ్ చేయడం జరిగింది. సో కస్టమర్స్ నుంచి కూడా దీనికి మంచి రెస్పాన్స్ అయితే మనకు వస్తుంది. ఏ వస్తువు 22 క్యారెట్లు మీరు కొనుక్కోవాలన్నా 0 తరుగు, 0 మజూరీ, 0 GSTలో కేవలం 24 క్యారెట్ బులియన్ రేట్ ఇచ్చి మాకు ఏ వస్తువు అయినా కూడా మీరు కొనుగోలు చేసుకోవచ్చు.
సార్, గోల్డ్ రేట్స్ ఇటీవల ఎక్కువ పెరుగుతున్నాయి. సో ఎలా ఉంది? సీజన్ తగ్గిందా? క్రౌడ్ ఏమైనా తగ్గిందా? అప్పుడు ముందు ఏమైనా ఈ స్కీమ్స్ కానీ ఏమైనా తగ్గాయా లేకపోతే పెరిగాయా ఇంత ముందు మార్కెట్ మీద చూసుకుంటే?
సార్, గత వారంతో పోలిస్తే ఈ వారం బంగారం రేట్లు అనేవి తగ్గడం జరుగుతుందండి. ప్రతిరోజు కూడా గత వారం అయితే గరిష్టంగా 9,400 వరకు కూడా బంగారం రేటు వెళ్ళడం జరిగింది. అలాగే ఈరోజు మీరు చూసినట్లయితే 9,160 రూపాయలు గ్రాము రేటు ఉంది. సో బంగారం రేటు తరిగినా పెరిగినా కూడా కస్టమర్లు అనేది ఎప్పటికప్పుడు వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు బంగారం కొనుక్కోవడం అనేది మేము ఇచ్చే సలహా అండి. ఎందుకంటే బంగారం తరగడం అనేది కూడా, తగ్గడం అనేది ఎప్పుడూ కూడా అశాశ్వతం, పెరగడం అనేది శాశ్వతం. సో బంగారం అనేది ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. సో కస్టమర్లు కూడా ఎప్పటికప్పుడు కొనుక్కునేలాగా దాన్ని ప్లాన్ చేసుకుంటే బాగుంటుందండి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే గోల్డ్ తగ్గుముఖంగా ఉంది. 9,160 రూపాయలు ఈరోజు 22 క్యారెట్ల గ్రాము రేట్ అండి.
సార్, ఈ వారంలో ఇంకా పెరిగే అవకాశం ఏమైనా ఉందా మార్కెట్ ఏమైనా?
సో అది ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ బట్టి ఉంటుంది సార్. పెరగడం తగ్గడం అనేది మాత్రం ఒక 10 రూపాయలు ఎప్పుడూ కూడా 90% పెరిగే ఛాన్స్ ఉంటుందండి. ఒక 10% మాత్రమే తగ్గే ఛాన్స్ ఉంటుంది. సో మనకు ఒక 100 రూపాయలు పెరిగినా కూడా అందులో తగ్గేది మాత్రం 10 రూపాయలే తగ్గుతుంది.
సార్, ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్ ఎక్కువ తీసుకుంటున్నారా మన దగ్గరకు వచ్చి, లేకపోతే మిగతా బంగారంలో నగలు ఎక్కువ కొంటున్నారా?
లేదు, కాసులనే కాదు, యాక్చువల్గా ఈ సీజన్ అనేది శ్రావణ మాసం అనేది ప్రత్యేకించి పూజ కోసం కాసులు తీసుకున్నప్పటికీ కూడా పెళ్ళిళ్ళ సీజన్ కావడంతో, రానున్నది పెళ్ళిళ్ళ సీజన్ ఆల్రెడీ పెళ్లి మ్యారేజెస్ ముహూర్తం స్టార్ట్ అవడంతో వాళ్ళకి కావాల్సిన పెళ్ళికి కావాల్సిన ఆభరణాలు మంగళసూత్రం నుండి వడ్డానం వరకు కూడా హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్లు అన్నీ కూడా కస్టమర్లు కొనుగోలు చేసుకోవడం అనేది జరుగుతుందండి.
ఇది సుభాష్ గారు చెప్తోంది. చాలామంది మనం ఇక్కడ చూస్తున్నాము, ఈ బంగారు నగలకు సంబంధించి అయితే కనుక కొంటున్న వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. ముఖ్యంగా శ్రావణ మాసం కావడంతో మరో కొద్ది రోజుల్లో, అంటే దాదాపు ఒక 5-6 రోజుల్లో ముహూర్తాలు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో బంగారు నగలు కొనడానికి కూడా వస్తున్నారని చెప్తున్నారు. ఇక్కడ ఆఫర్లు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడికి అందరూ రావచ్చని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ శ్రావణ మాస శోభ విశాఖపట్నంలో మొదలైందని చెప్పాలి.